Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Dhee dance షోలోని Aksa Khan మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఢీ టెన్లోని టాప్ కంటెస్టెంట్స్ అయినటువంటి ప్రదీప్, రాజు, ముకుల్ లాంటి ఎక్స్ట్రాడినరీ డాన్సర్స్ కి ధీటుగా డాన్స్ చేయగల డాన్సర్ Aksa Khan. అయితే ఈ అమ్మడికి సిల్వర్ స్క్రీన్ పై తన ప్రతిభ చూపించే అవకాశం వచ్చింది. స్వింగ్ జరా అంటూ Aksa Khan చేసిన పర్ఫార్మెన్స్లకి ఎందరో కుర్రాళ్ళు ఈ అమ్మాయికి ఫిదా అయిపోయారు. అలా ఫిదా అయిన వారిలో హీరో Nani ఒకరు. డాన్సే జీవితంగా, డాన్సే ప్రాణంగా పెట్టుకున్న ఒక అద్భుతమైన డాన్స్ మాస్టర్ పాత్ర చేయబోతున్నారు Nani. ఈ సినిమాలో అత్యధిక ప్రాధాన్యమున్న ఒక అమ్మాయి పాత్ర కోసం ఆడిషన్స్ చేస్తున్న Nani అండ్ టీంకి Aksa Khan కనిపించింది. ఢీ టెన్లో తను చేసిన డాన్స్ వేరియేషన్స్, కిల్లింగ్ ఎక్స్ప్రెషన్స్ చూసిన హీరో Nani ఎలాగైనా ఈ అమ్మాయి మన సినిమాలోకి తీసుకురండి, ఈ అమ్మాయి అయితేనే ఆ క్యారెక్టర్ కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయగలదు అని డైరెక్టర్స్ కి చెప్పారు Nani. ఈ విషయం తెలుసుకున్న Aksa Khan ఆనందానికి అవధుల్లేవు. అతి త్వరలోనే ఈ good news Dhee ten dance floor మీద అఫీషియల్ గా అనౌన్స్ చేయనున్నారు. ఈ సినిమా కనుక బ్లాక్ బస్టర్ అయితే Aksa Khan హీరోయిన్ గా సెటిల్ అయిపోవడం ఖాయం. Aksakhan ని తెలుగు సినిమాల్లో హీరోయిన్ గా మీరు యాక్సెప్ట్ చేస్తారా? అవును అయితే ఎస్ అని, కాదు అయితే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్ లో పోస్ట్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.